Hi friends, welcome back to our channel baby creations. ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఉప్మా రవ్వతో స్నాక్స్ అయితే ఎలా రెడీ చేయాలో చూద్దామండి. ఈ స్నాక్స్ అయితే చాలా టేస్టీగా ఉంటాయండి, తప్పకుండా అందరూ ఒకసారి ట్రై చేసి చూడండి. అలాగే మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక లైక్ అయితే చేయండి. మీరు చేసే ఒక లైక్తో వేరే వాళ్ళకి చాలామందికి రీచ్ అవుతుందండి. అందరూ ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేయాలని కోరుకుంటున్నానండి. ముందుగా ఒక ప్యాన్ పెట్టుకొని ఒక కప్పు వరకు ఉప్మా రవ్వ వేసుకోవాలండి. ఇప్పుడు స్టవ్ అయితే సిమ్లో పెట్టుకొని ఉప్మా రవ్వ కలుపుతూనే ఉండాలండి. ఇలా చిన్న చిన్నగా మంట పెట్టుకొని ఇలా వేంపుకోవడం వల్ల ఈ ఉప్మా అయితే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇది ఉప్మా వల్ల మనకి స్నాక్స్ అయితే చాలా టేస్టీగా రెడీ అవుతుందండి. కాబట్టి చిన్న చిన్నగా మంట పెట్టుకొని ఇలా వేంపుకోవాలండి. ఇది లైట్గా వేగాలండి, మరి బ్రౌన్ కలర్ వచ్చే వరకు అయితే వేంపకూడదు. చూడండి, ఇలా ఒక టెన్ మినిట్స్ వరకు వేయించుకోవాలి. ఇప్పుడు ఇది వేగిందండి. ఇంతేనండి, కొంచెం లైట్గా వేంపుకోవాలంతే. ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసు తీసేసుకుంటున్నాను. ఇప్పుడు మనం ఉప్మా రవ్వ అయితే ఏ బౌల్తో కొలిచామో అదే బౌల్తో ఒక బౌల్ వరకు వాటర్ తీసుకోవాలండి. నేనైతే అదే ప్యాన్లో వేసుకున్నాను కాబట్టి కొంచెం ఉప్మా అయితే దానికి అంటుకుందండి. ఇప్పుడు ఇందులో కొంచెం జీలకర్ర, ఒక రెండు మిర్చి వరకు కట్ చేసుకున్న చిన్న చిన్న కట్ చేసుకున్న మిర్చి వేసుకోవాలి. అలాగే కొత్తిమీర కూడా వేసుకోవాలండి. ఇప్పుడు ఇందులో చిటికెడు పసుపు, అలాగే రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకోవాలండి. చూడండి, ఇలా వేసుకొని ఒకసారి కలుపుకొని మీడియం ఫ్లేమ్లో అయితే ఇది వాటర్ అంతా మరిగే వరకు పెట్టుకోవాలి. తర్వాత ఆ మరిగేలోపు మనం ఒక మీడియం సైజ్ గల ఆలు తీసుకొని ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని మిక్సీ గిన్నెలో వేసుకొని కొంచెం వాటర్ అయితే యాడ్ చేయాలండి. యాడ్ చేసి అది గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఇప్పుడు వాటర్ అయితే మరుగుతున్నాయి కదా, మనం గ్రైండ్ చేసుకున్న ఆలు అయితే ఇందులో వేసేసుకోవాలి. ఇది తొందరగా ముద్దలా అవుతుందండి. చూడండి, నేను ఇలా వేసి గిన్నె పక్కకు పెట్టే లోపలే ఇలా కొంచెం గట్టిగా అయితే అయిపోయింది. ఇప్పుడు ఇందులో మనం వేంపుకొని పెట్టుకున్నాం కదండి ఉప్మా రవ్వ, అదైతే ఇందులో మొత్తం వేసేసుకోవాలి.
ఇలా మొత్తం వేసేసుకొని కలుపుకోవాలి. మొత్తం కలిసే వరకు స్టవ్ అయితే లో ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుకోవాలండి, లేకపోతే అడుగంటుకుంటుంది. చూడండి, వీడియో అయితే మా పాప తీస్తుంది కాబట్టి కొంచెం అటు ఇటు కదుపుతుందండి. నేను తీస్తా నేను తీస్తా అని తీసింది, ఇలా తీసిందండి. చూడండి, ఇలా మొత్తం ఇలా కలుపుకోవాలి. ఇలా రవ్వ మొత్తం ఇందులో కలిసే విధంగా మొత్తం కలుపుకోవాలండి. చూడండి, ఇలా ఇలా కలుపుకుంటూ స్టవ్ అయితే సిమ్లో పెట్టుకోవాలి. చూడండి, ఇంత గట్టిగా అవుతుందండి. ఇది కొంచెం ఇలా మనకు సాగినట్టుగా ఇలా బంకలాగా గట్టిగా అవుతుందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక ప్లేట్లో ఆయిల్ వేసుకొని ఆయిల్ మొత్తం ప్లేట్ మొత్తం ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో మనం తయారు చేసుకున్న ఉప్మా రవ్వనైతే ఇందులో వేసేసుకోవాలి. చూడండి, మొత్తం వేసేసుకొని ఇప్పుడు ఈ మిశ్రమాన్ని మొత్తం ప్లేట్ మొత్తం అయ్యే వరకు వెడల్పు చేసుకోవాలండి. ఇది కొంచెం అయితే గట్టిగా అవుతుందండి, ఇట్లా స్పూన్తోనైతే అవ్వట్లేదు. చూడండి, కొంచెం టైం అయితే పడుతుంది. ఇలా మొత్తం ప్లేట్ మొత్తం సమానంగా చేసుకోవాలండి. చపాతీలాగా ఇట్లా ముద్దగా ఉంది, చపాతీలాగా మొత్తం ఒకే సైజు వచ్చే వరకు ఇలా గట్టిగా ప్రెస్ చేస్తూ ఒత్తుకోవాలండి. ఇట్లా ప్లేట్ చుట్టూ ఏమాత్రం పల్చగా లేకుండా ఇలా ప్లే ఇలా స్పూన్తో ఇలా అనుకుంటూ గట్టిగా ప్రెస్ చేసుకుంటూ ఒత్తుకోవాలండి. ఇలా మనం ఎంత గట్టిగా ప్రెస్ చేసుకొని ఒత్తుకుంటే అంత స్నాక్స్ అయితే అంత బాగా వస్తాయండి. అందుకే కొంచెం మనం బలాన్ని ఉపయోగించి అయితే తప్పకుండా ఇలా ఒత్తుకోవాలి. ఒత్తుకుంటేనే బాగా వస్తుందండి. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ తప్పకుండా ఒక లైక్ అయితే చేయండి. మీరు చేసే ఒక లైక్ అయితే మాకు ఎంతో ఎంతో ఉపయోగపడుతుందండి. తప్పకుండా లైక్ చేయండి. అలాగే మా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. చూడండి, ఇలా మొత్తం గట్టిగా ప్రెస్ చేసుకోవాలి. ఇలా నీట్గా అయ్యే వరకు చేసుకోవాలండి. నేనైతే స్పూన్తోనే ఇలా మొత్తం ఒత్తేసుకున్నాను. ఇప్పుడు పైన కొంచెం సాఫ్ట్గా రావడానికి ఇలా స్పూన్తో అన్నాను. ఇప్పుడు చాక్ తీసుకొని మనం మనకు ఎలా ఎలాంటి ఏ విధంగా షేప్ కావాలంటే అలా కూడా కట్ చేసుకోవచ్చు. నేనైతే ఇలా డబ్బా లాగా కట్ చేస్తున్నానండి.
ఇప్పుడు ఒకటి పీస్ తీస్తే మనకి ఈజీగా అయితే అన్ని పీసెస్ వస్తాయండి. చూడండి, ఒక పీస్ అయితే తీసాను. ఇలా నాలుగు మూలలుగా కరెక్ట్గా వస్తుందండి. ఇలా అన్ని పీసెస్ అయితే తీసేసుకోవాలి. ఇప్పుడు ఈజీగానే వస్తాయి అన్ని పీసెస్. చూడండి, కానీ ఈ స్నాక్స్ అయితే చాలా టేస్టీగా ఉందండి. మా పిల్లలైతే చేసిన వెంటనే తినేసారు మొత్తం. అప్పుడప్పుడు ఇలా చేస్తూ ఉండండి, పిల్లలకైతే స్నాక్స్ చాలా ఇష్టంగా తింటారండి. ఇప్పుడు నేనైతే అదే ప్యాన్లో మళ్ళీ కాస్త ఆయిల్ వేసుకోవాలండి. మరి ఆయిల్ అయితే డీప్ ఫ్రై చేసుకునేంత కాకపోయినా కొంచెం తక్కువనే వేసుకోవాలండి. అంటే మనం ఇప్పుడు రెడీ చేసుకున్నాం కదండి, ఆ మిశ్రమం అయితే మనం ఇందులో వేసుకుంటే మునగకుండా మనకు కొంచెం డీప్ ఫ్రై లాగా కావాలి. కానీ ఎక్కువగా ఆయిల్ అయితే పట్టదండి. మరి తక్కువ ఆయిల్ వేసుకోకూడదు, మరి ఎక్కువ ఆయిల్ వేసుకోకూడదు. చూడండి, ఇలా మనం వేసుకుంటే దానికి హాఫ్ వరకు వచ్చే వరకు కొంచెం ఒకవైపుకు మాత్రమే కాలే వరకు ఆయిల్ అయితే వేసుకోవాలి. ఇలా స్టవ్ అయితే లో ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి, ఎందుకంటే ఇది రవ్వ కదండి, తొందరగా మాడిపోతుంది. కాబట్టి స్టవ్ అయితే లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. చూడండి, ఇప్పుడు ఒకవైపు అయితే తిప్పుకుంటున్నాను. ఇవి కొంచెం ప్యాన్కి అయితే అంటుకున్నట్టు అయ్యాయండి. అందుకే కాస్త ఒక ఫైవ్ మినిట్స్ ఆగుదామని ఆగిన తర్వాత ఇప్పుడు తిప్పుకుంటున్నాను. ఇప్పుడు కొంచెం ఈజీగా వస్తున్నాయండి. కొంచెం ఒక ఫైవ్ మినిట్స్ ఆగితే ఈజీగా మనకైతే వచ్చేస్తాయి. చూడండి, ఇవి బ్రౌన్ కలర్ వచ్చాకనైతే చూస్తే చాలా బాగా కలర్ఫుల్గా కనిపిస్తుందండి. తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంది టేస్ట్ అయితే. ఇలా అటు ఇటు తొలిచ్చుకుంటూ మధ్య మధ్యలో ఇలా అటు ఇటు తిప్పుకుంటూ రెండు వైపులా కాల్చుకోవాలండి. చూడండి, రెండు వైపులా ఒక టెన్ మినిట్స్ ఫిఫ్టీన్ మినిట్స్ వరకు ఇలా టైం పడుతుందండి. లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి కదా, కొంచెం టైం అయితే పడుతుంది. చూడండి, ఇవి రెండు వైపులా మంచిగా కాగాయండి, వేడ రెండు వైపులా కాలాయండి. ఇప్పుడు ఒక్కొక్కటి ఇలా ప్లేట్తో ప్లేట్లోకి తీసేసుకోవాలి. అంతేనండి, చాలా సింపుల్గా ఇంట్లోనే ఇలా వెరైటీగా కొత్తగా స్నాక్స్ అయితే చేసి పెట్టండి. తప్పకుండా మీ పిల్లలకైతే నచ్చుతుంది. ఇవి మళ్ళీ ఇంకొక వాయి కూడా వేసుకుంటున్నాను.
ఇలా రెండు కొంచెం పక్కకు జరుపుకొని ఇంకో ఉంది కదండి చిన్నదే వేద్దామని అలా స్పూన్తో తీసి అయితే పక్కకు పెట్టాను. చూడండి, ఇలా అన్నీ రెడీ అయ్యాక నేనైతే వీడియో తీశాను. చాలా బాగున్నాయండి టేస్ట్ అయితే. ఇలా ఒకటి మీకోసం అయితే ఇలా మధ్యలో ఇలా చుంచుకొని తీసుకుంటున్నాను. చూడండి, లోపల కూడా చాలా బాగా కుక్ అయ్యాయండి. ఇవైతే చాలా రుచిగా చాలా టేస్టీగా ఉన్నాయి. అంతేనండి, సింపుల్ ప్రాసెస్, అన్నీ ఇంట్లోనే ఉండే వస్తువులేనండి. మనం తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్.